V News Telangana న్యూస్కి స్వాగతం. డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తామంటూ మోసాలకు పాల్పడుతున్న గ్యాంగ్ను టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. బండ్లగూడ ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్ సూపర్వైజర్తో ఒప్పందం కుదుర్చుకొని అమాయకులను అక్కడికి తీసుకుని వెళ్లి ఈ ఫ్లాట్ మీకు కేటాయిస్తామంటూ నమ్మిస్తున్నారు. ఫిక్స్ యాక్ట్ ద్వారా నకిలీ పత్రాలను సృష్టించి వారికి డబుల్ బెడ్రూమ్లో ఫ్లాట్లు కేటాయించబడింది అంటూ డాక్యుమెంట్స్ ఇచ్చి లక్షల్లో వసూలు చేశారు. ఇలా 40 మంది బాధితుల వరకు వారి బంధువుల వద్ద నుంచి 40 లక్షలకు పైగా వసూలు చేయగా, ఫిర్యాదు అందుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు నిందితుల్ని మహమ్మద్ అమ్జద్, సూపర్వైజర్ రాజ్ కుమార్, మహమ్మద్ అహ్మద్ కౌసర్ అలీని అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి 11 నకిలీ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్లతో పాటుగా 5,50,000 రూపాయల పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
Okay sir.
One minute. So first ఇది ప్రెస్ మీట్ ఇది చేసేస్తాం, తర్వాత స్నాక్స్ అవి ఇస్తాం మీకు కాస్త. Not in much one. This is this kind of cheating is the first one.
ఇంకోటి హ్యాష్ ట్యాగ్ ఉంది కదా.
Next.
Sir, ये 4 मेंबर्स के अलावा जो फेक स्टैम्प्स बना रहे हैं उनके ऊपर भी कुछ कार्रवाई होगी?
मतलब ये स्टैम्प्स भी उन्हें ये नहीं बनाए. ओके, हाँ, तो अभी फर्दर कार्रवाई होगी, मतलब किसने डिलीवर किया, कहाँ से ये प्रिंटिंग किया, वो सब बोल के अभी आज ही पकड़े ना, तो फर्दर कार्रवाई में ये पता चलेगा.
Sir one.
ఈరోజు North Zone task force team అలాగే బండ్లగూడ పోలీస్ సంయుక్తంగా చేసిన జాయింట్ ఆపరేషన్లో ఒకటి డబల్ బెడ్రూమ్ ఇప్పిస్తామని చెప్పి జనాల్ని చీట్ చేసే ఒక గ్యాంగ్ దొరకడం జరిగింది ఈరోజు. సో ఇది వివరాల్లోకి వెళ్తే ఏంటంటే, బండ్లగూడలో డబల్ బెడ్రూమ్స్ కన్స్ట్రక్షన్ అవుతున్న ప్లేస్ ఉంది, అంటే గవర్నమెంట్ డబల్ బెడ్రూమ్స్ అలాట్ చేసింది. సో అవి కన్స్ట్రక్షన్ చేస్తున్న ప్లేస్లో ఒక పర్సన్ ఈ రాజశేఖర్ రెడ్డి అని, రాజ్ కుమార్ రెడ్డి, రాజు అలియాస్ రాజు అనే పర్సన్ ఒక అతను ఉన్నాడు. సో అతన్ని మెయిన్ అక్యూజ్డ్ ఇందులో అహ్మద్ అనే ఒక పర్సన్, మొహమ్మద్ అహ్మద్ అండ్ అతని కజిన్ మునావర్, వీళ్ళిద్దరూ ఇందులో మెయిన్ అక్యూజ్డ్ పర్సన్స్. సో ఈ అహ్మద్ ఏంటంటే బేసికల్గా electrician and also AC mechanic అట్లాంటి పని చేస్తుంటాడు. సో ఒకసారి తను ఈ బండ్లగూడలో ఉండే డబల్ బెడ్రూమ్స్ కన్స్ట్రక్షన్ ప్లేస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళినప్పుడు సేమ్ అక్కడ ఫ్లాట్స్ కూడా ఇటువంటి ఏసీస్ ఏమైనా అవసరం పడతాయి అన్నట్టు ఇనీషియల్ కనుక్కుని అప్పుడే ఈ రాజు అన్న పర్సన్ తోటి పరిచయం ఏర్పడడం జరిగింది. సో ఆ పరిచయం తోటి తను ఇద్దరు కాస్త క్లోజ్ అయ్యి మాట్లాడుకోవడం అది జరిగింది. సో తర్వాత ఈ రాజుకి ఈ అహ్మద్ అనే పర్సన్కి అండ్ అతని కజిన్ ఈ మునావర్కి అప్పుడు ఒక ఐడియా వచ్చిందన్నమాట. సో because వాళ్ళకి మామూలు వాళ్ళ ఈ రిపేర్స్ తోటి వాటితోటి ఆ వర్క్తో వస్తున్న మనీ సరిపోకపోవడంతో వాళ్ళు ఈ జనరల్గా ఇట్లాగా డబుల్ బెడ్రూమ్స్ అలాట్ చేసి పబ్లిక్ నుంచి మనీ తీసుకుంటే ఈజీగా ఇస్తారు కదా అన్న దాంతో పబ్లిక్ని చీట్ చేద్దామన్నట్టు అనుకున్నారు వాళ్ళు. సో ఆ ప్రకారంగానే మోస్ట్ ఆఫ్ the victims ఇందులో చూస్తే అందరూ కూడా వాళ్ళ రిలేటివ్సే ఉన్నారు. ఇటు అహ్మద్ రిలేటివ్స్ కానీ, మునావర్ రిలేటివ్స్ కానీ, ఇంకొక పర్సన్ వీళ్ళ రిలేటివ్ ఉన్నారు షిరాజ్ అన్నట్టు, మీర్ కౌసర్ అని అలియా షిరాజ్ అని, అతను కూడా డిస్టెంట్ రిలేటివే వాళ్ళ రిలేటివ్స్ని. సో వాళ్ళ మోస్ట్ ఆఫ్ the victims రిలేటివ్సే ఉన్నారు. సో వాళ్ళ రిలేటివ్స్కి అంతా ఇట్లాగా మేము ఇక్కడ డబల్ బెడ్రూమ్ ఇప్పించగలుగుతాము ఈ ప్లేస్లో అది అన్నట్టుగా చెప్పి వాళ్ళకి నమ్మించి వాళ్ళ నుంచి ఈచ్ పర్సన్స్ నుంచి మనీ కలెక్ట్ చేయడం స్టార్ట్ చేశారు. సో దీనికి నమ్మించడానికంటూ ఏం చేశాడంటే ఈ అహ్మద్ ఒకటి ఒరిజినల్ డబల్ బెడ్రూమ్ అలాట్ చేసిన కాపీని ఒకటి తీసుకుని తన్ని ఒక పిక్సాట్ అంటూ యాప్ ఒకటి ఉంది, ఆ యాప్లో దాన్ని ఫోటో తీసుకుని ఆ యాప్లో కొన్ని టూల్స్ ఉన్నాయి, ఆ టూల్స్ ద్వారా డేటాని ఎరేజ్ చేసేవాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా ఇట్లాగా, ఇది ఒక ఒరిజినల్ అలాట్మెంట్ ఆర్డర్ది తీసుకుని సేమ్ ఇందులో ఏంటంటే డేట్ కానీ ఇవి కానీ డీటెయిల్స్ అన్నీ ఎరేజ్ చేసేస్తాడు. ఫోటో ఉంటే ఫోటో అవన్నీ అవి ఎరేజ్ చేసేసి తర్వాత తిను మాన్యువల్గా ఇట్లా రాసి ఇట్లా ఫోటో ఎవరైతే ఇతను మనీ తీసుకుంటాడో వాళ్ళది ఫోటో ఫిక్స్ చేసి ఇట్లా సైన్ చేస్తాడు. సో ఈ రకంగా ఆ యాప్తో సహకారంతో ఇట్లా ఒక fake documents, forged documents create చేయడం స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసి ఇది అలాట్ అయినట్టుగా వాళ్ళకి ఇచ్చి సీల్ కూడా వేస్తూ ఉంటాడు. ఇట్లాగా సీల్ అది వేస్తాడు. సీల్ వేస్తే వాళ్ళు ఇది నిజమని చెప్పి అనుకుంటారు. వాళ్ళని నమ్మించడానికి కూడా ఈ ఎవరికైతే అలాట్మెంట్ అవుతుందని చెప్తున్నాడో, ఎవరైతే మనీ ఇస్తారో వాళ్ళని తీసుకుని డబల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ సైట్కి తీసుకెళ్లేవాడు. తీసుకెళ్ళినప్పుడు ఈ రాజు ఎవరితో అయితే పరిచయం ఏర్పడిందో ఆ రాజు యాక్చువల్గా జస్ట్ అక్కడ సూపర్వైజర్ లాగా నియమించబడ్డవాడు, జస్ట్ అవుట్ ఆఫ్ కాంట్రాక్ట్ ఇది అన్నట్టుగా అక్కడ కాంట్రాక్టర్ వాళ్ళ తరఫున పెట్టుకున్న పర్సన్ అదనమాట. సో అక్కడే ఉంటాడు వాచ్మెన్ లాగా, అట్లాగా ఫ్యామిలీ కూడా అక్కడే ఉంటుంది. సో తను వీళ్ళు ఇట్లాగా పరిచయం ఏర్పడడంతో తిరుగు కమిషన్ ఆశించి అక్కడ ఎవరైతే ఇట్లా వస్తారో మనీ ఇచ్చిన వాళ్ళు వాళ్ళకేమో మీ ఫ్లాట్ ఇది అన్నట్టుగా చూపించి అక్కడ ఇక్కడ ఉంది, ఇక్కడే అవుతుంది కన్స్ట్రక్షన్ అది అన్నట్టుగా నమ్మబలికి వాళ్ళని నమ్మించి పంపిస్తాడు. సో ఓవరాల్గా ఏంటంటే ఇది వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అలాట్ అవుతున్నట్టు వాళ్ళు.